Hello everyone, welcome back to Aaryan Tales Telugu. ఇక్కడ నేను ఆర్యన్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం నిజామాబాద్కి. అండ్ ఇది వచ్చేసి electrical bus, first electrical bus మొన్న మండేనే లాంచ్ చేసిర్రంట లాస్ట్ వీక్. దీని గురించి క్లియర్ షార్ట్ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసా. చాలా బాగుండే బస్సు. బేసిక్గా ఎక్స్ప్రెస్ బస్సెసే ఉంటాయి నిజామాబాద్కి, హన్మకొండ అటు. ఇది కూడా ఎక్స్ప్రెస్సే, బట్ సూపర్ లగ్జరీకి ఉండే ఫెసిలిటీస్ అన్నీ ఉండే. అండ్ ఫ్రీ బస్ కూడా, లేడీస్కి ఆధార్ కార్డ్ అప్లై అవుతుంది. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ వాళ్ళు పిండి వంటలు స్టార్ట్ చేసేసిర్రు. అరిసెలతో స్టార్ట్ చేసిర్రు. యాక్చువల్లీ అరిసెల పాకం నేను వీడియో తీసుకుంటా అని అడిగిన మా మమ్మీని మన ఛానల్లో పోస్ట్ చేద్దామని. బట్ ఏంటంటే నేను రీచ్ అయ్యేసరికి టూ ఓ క్లాక్ అయింది. ఇంకా లేట్ అయిపోతుంది అమ్మ వాళ్ళకి అని చెప్పేసి నేనే స్టార్ట్ చేసేయమన్నా. ఇంకెప్పుడైనా మా మమ్మీ మా ఇంటికి వచ్చినప్పుడు అరిసెల పాకం పట్టే వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తా. కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు కదా, ఆ పొగ నోస్లోకి ఆర్ ఇయర్లోకి వెళ్తే మా మమ్మీకి పెయిన్ అవుతుంది, అందుకే అట్లా హెడ్కి కట్టుకుంది. ఇంకా వీడు రాగానే స్టార్ట్ చేసిండు బండి మీద తిరగడము. లిటరల్లీ డేలో టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ తిప్పుతున్నాడు మా నాన్నని బైక్ మీద. ఇంకా అదే రోజు ఈవినింగ్ అరిసెలు చేయడం అయిపోయిన తర్వాత శనగపిండి కారాలు పిల్లల కోసం అని చేస్తుంది అమ్మ, నైని ఆర్యన్ తింటారని చెప్పేసి సాల్ట్ అండ్ స్పైస్ కొంచెం తక్కువ తీసుకున్నాము. అండ్ శనగపిండి టూ కేజెస్ అండ్ పావు కిలో వరిపిండి యాడ్ చేసింది, కొంచెం ఆ క్రిస్పీగా ఉంటాయి అని చెప్పేసి. మన ఇష్టము, ఓన్లీ శనగపిండితో కూడా చేసుకోవచ్చు ఆర్ ఓన్లీ వరిపిండితో కూడా చేసుకోవచ్చు. ఇంకా వాటర్ అనేది కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ స్మూత్గా మన కారపూస చేసే మిషన్ ఉంటుంది కదా, అందులో దిగేటట్టు ఈ కన్సిస్టెన్సీలో మనం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్కి పర్టికులర్ ఇంత అని ఏం లేదు, వాళ్ళకి అలవాటు కాబట్టి మా మమ్మీ ఆ ఫ్లోలో యాడ్ చేసేసింది. ఇక్కడ వీడు మా జయతో ఆడుకుంటున్నాడు. జయ అంటే మా నానమ్మ, మేము జయ అని పిలుస్తాము. ఒక లైటర్ ఉంటే చాలు అందరినీ కాల్ చేస్తా అని అదొక గన్నులాగా ఫీల్ అయిపోయి తిరుగుతుంటాడు రోడ్లన్నీ. ఇది మా పెద్ద బాబాయ్ వాళ్ళ ఇల్లు, మా ఇంటి ఎదురుగానే ఉంటది. నాన్న వాళ్ళు మొత్తం ముగ్గురు, మా చిన్న బాబాయ్ వాళ్ళు మెయిన్ సిటీలో నిజామాబాద్లో ఉంటారు. అండ్ ఇక్కడ కారపూసకు రెడీ చేసేసుకున్నాము. ఆల్రెడీ స్టార్ట్ చేసేసిందమ్మ. నేను అందులో కారపూస మిషన్లో పిండి పెట్టిస్తుంటే మా మమ్మీ చేసింది. మేమిద్దరమే చేసుకున్నాం. ఇంకా ఇది చిన్న ప్రాసెసే కదా అని చెప్పేసి ఎవరిని హెల్ప్కి తీసుకోలేదు. వీడు పుట్టినప్పుడు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ ఉన్నా నేను మా మమ్మీతో ఇక్కడే ఊర్లోనే. మా మమ్మీ వాళ్ళు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అయింది హైదరాబాద్కి మూవ్ అయిపోయి అన్న వాళ్ళ దగ్గరికి. బట్ అన్న వాళ్ళు ఏంటంటే అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అయినా ఊర్లో ఉండి వాడికి కొంచెం కట్టెల పొయ్యి వాటర్ మీద స్నానం చేపిస్తే మంచిది అని చెప్పేసి మమ్మల్ని ఇక్కడే ఉంచిర్రు ఒక త్రీ మంత్స్. ఇంతకుముందు అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటుండే ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు. అప్పుడు మా జయ మాతోటే ఉండేది. ఇప్పుడు తను ఒక్కతే ఉంటుంది. మా జయ సిటీలో ఉండలేకపోతుంది, తీసుకెళ్ళి ట్రై చేసిర్రు. బేసిక్గా మా అమ్మనే ఉండలేకపోతుంది సిటీలో. మా అమ్మకు అలవాటు పడ్డానికే చాలా టైం పట్టింది. ఇప్పుడు కొంచెం కమ్యూనిటీకి మూవ్ అయిన తర్వాత ఓన్ హౌస్కి అక్కడ అట్లీస్ట్ కొంచెం ఉండగలుగుతుంది. బట్ ఊర్లో అలవాటైన వాళ్ళు సిటీలో వచ్చి ఉండాలంటే చాలా కష్టము. ఎస్పెషల్గా అమ్మమ్మ నానమ్మ ఏజ్ వాళ్ళు. మా నానమ్మ అయితే ఒక వన్ మంత్ ఉందంతే హైదరాబాద్లో, ఆమె వల్ల కాలేదు అసలు. కారపూస చేయడం అయిపోగానే వచ్చేసిండు సార్ తినడానికి. అండ్ మీలో ఎంతమంది మిగిలిపోయిన శనగపిండితో ఇట్లా పకోడీ చేస్తారు లాస్ట్లో. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కరివేపాకు అట్లా ఫ్రెష్గా చెట్టు నుంచి కోసుకొని వచ్చినాము, చెక్కలు చేద్దామని చెప్పేసి. కొంతమందిని వీటిని పప్పప్పాలని కూడా అంటారు. ఇక్కడ మేము శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు అండ్ వాము డైజెషన్ కోసము ఇవి యాడ్ చేసేసుకొని ఆయిల్లో పచ్చిమిర్చి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి అండ్ అల్లం కూడా. ఇవి ఫ్రై అయిన తర్వాత పిండిని మా మమ్మీ మెజర్మెంట్ కోసం కొలుచుకుంటుంది. ఇక్కడ చూపించే గిన్నెతో రెండు గిన్నెల పిండి అయింది. అండ్ తీసుకున్న పిండికి త్రీ ఫోర్త్ వాటర్ తీసుకోవాలి. ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటామో ఆ గిన్నెకి త్రీ ఫోర్త్ వాటర్. అండ్ ఈ బియ్య పిండి వచ్చేసి నానబెట్టిన బియ్యము ఆరబెట్టిన తర్వాత పట్టించిన పిండి. సో మేము త్రీ ఫోర్త్ వాటర్ తీసుకుంటున్నాం. ఇన్ కేస్ మీరు బియ్యంని నానబెట్టకుండా పట్టిన పిండి అయితే మీరు ఎంతైతే బియ్యం పిండి తీసుకుంటారో అదే గిన్నెతోటి వాటర్, I mean మీరు ఒక గిన్నె పిండి తీసుకుంటే ఒక గిన్నె వాటర్ అనమాట. ఇక్కడ సాల్ట్ కూడా వాటర్లోకి యాడ్ చేసిన తర్వాత వాటర్ మంచి బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనం తీసి పెట్టుకున్న బియ్యం పిండిని వాటర్లోకి యాడ్ చేయాలి. అండ్ ఫ్లేమ్ ఆపేయొచ్చు. ఇంకా ఇప్పుడు కాసేపట్ల పైకి కిందకి మిక్స్ చేసేసి ప్లేట్ పెట్టేసి సైడ్కి పెట్టేసి అది కొంచెం లైట్గా కూల్ అయిన తర్వాత కలుపుకోవాలి. బాగా వేడిగా ఉంటుంది కదా. అమ్మ ఇక్కడ కూల్ వాటర్ పెట్టుకుంది పక్క గిన్నెలో, కలపడం ఈజీగా ఉంటుంది, హ్యాండ్ అందులో వెట్ చేసుకుంటూ ఉంటాయి అని చెప్పేసి. ఇంకా పిండి కలపడం అయిపోయిన తర్వాత మా దగ్గర ఇట్లా ప్రెస్ చేసే మెషిన్ ఉండే, దాంతో చేసుకున్నాము. కొంతమంది గ్లాస్తో కూడా ప్రెస్ చేస్తారు, బట్ మాకు ఇది ఈజీగా ఉంటుంది మెషిన్ తోటి అని చెప్పేసి మేము ఎప్పటి నుంచో ఈ మెషిన్ తోటే చేస్తాము. చేతి చెక్కలు అని చేతితో కూడా ప్రెస్ చేస్తారు వాళ్ళకి నచ్చిన షేప్లో. మన ఇష్టము, మెషిన్ అవైలబిలిటీ లేకుంటే అట్లా హ్యాండ్తో ఆర్ గ్లాస్తో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఓన్లీ కొంచెం క్వాంటిటీ తీసుకొని పర్టికులర్లీ చెక్కల రెసిపీ మన ఛానల్లో ఇంతకు ముందే పోస్ట్ చేసా, అమ్మ చేసిండే. Thank you for watching. Please subscribe.